గత రెండు నెలల నుంచి ఈ ఫోన్ ఎప్పుడు వస్తుందా అని తక్కుట్టుపోయానండి. మొత్తం మీద అయితే ఈ ఏళ వచ్చింది. అదేండి హారిక వాళ్ళ అమ్మమ్మది తాతయ్యది మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నాం కదా, ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు వచ్చిందనమాట అండి. వచ్చి బాబు మీ బండి వచ్చింది పట్టుపోండి, ఆరు గంటల లోపు వచ్చి పట్టుపోండి అన్నారు.
ఎందుకు అలా అన్నారంటే వాళ్ళ బుర్ర అంత దారుణంగా తినేసాడు కాబట్టి. ఇంక ఎందుకు వచ్చింది బాబు, ఎవరి బండి వచ్చినా సరే ఇంత ఫాస్ట్గా ఫోన్ చేస్తామో లేదో తెలియదు కానీ నీ బండి వచ్చిన వెంటనే మాత్రం ఇంత ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది, మా బుర్ర అంతలా తినేసావని వాళ్ళ ఫీలింగ్ అనమాట.
అంటే ఏదైనా బుక్ చేస్తే మనం అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో రెండు రోజులు మూడు రోజులు లేదంటే నాలుగు రోజుల్లోనే వచ్చేస్తుంది. అలాంటిది ఒక వస్తువు బుక్ చేసి రెండు నెలల తర్వాత రావడం అంటే ఇన్నాళ్ళు వెయిట్ చేయడం అంటే చాలా ఘోరమైన పరిస్థితి అనమాట అండి.
అందులోని భీమరాజు గారికి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ మీద ఎక్కడ లేని హోప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకనుకుంటున్నారు?
మా మావయ్య గారు కారు కొన్నప్పటి నుంచి నాకు ఎలక్ట్రికల్ మీద అయితే మాత్రం లాగేసింది ఊపు.
పెట్రోల్ సేవ్ చేస్తున్నాననేసి నాకు ఏదో బిస్కెట్ వేసేసి ఈ రకంగా ఈ బండి అయితే తీసేసుకుంటున్నారు.
ఇది పెట్రోల్ సేవ్ చేయడం వర్త కాదని నేను వాడిన తర్వాత చెప్తాను, కానీ మొత్తం మీద బండి అయితే <laughs>
నాకైతే ఆ బిస్కెట్ వేసావు, పెట్రోల్ సేవ్ చేస్తారు లేదా ఇంకా తెలియదు కానీ అనేసి అంటున్నాడు, కానీ నాకైతే ఆ బిస్కెట్ వేసేసాడు.
మీరంటే బంగారాలు అవి కొనుక్కుంటారే, మాకేముంది మహా అయితే ఒక సెల్ ఫోను ఏదో బండి ఇంకింతే, ఇంకింతకు మించి మాకేముంటుంది.
ఆ లాజిక్ కూడా చెప్పనా, బంగారం ఈ సంవత్సరం కొని వచ్చే సంవత్సరం అమ్మి చూడు, నువ్వు ఇచ్చిన డబ్బుల కంటే ఎక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్.
అదే బండి అమ్మి చూడు.
ఇది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట.
అబ్బో
ఇంకా తగ్గుతుంది, హైపర్లో ఇంకా తగ్గుతుంది, చూసుకోండి మీరు. ఇది రివర్స్ అన్న, యాక్సిలరేషన్ యాంటీ క్లాక్ వైజ్.
ఏది ఏది ఏది?
బండి
ఈ are symbol ఉంది కదా, reverse acceleration anti clockwise, accelerator వెనక చెప్పండి సార్.
ఓకే. ఎలా అంటే చెప్పండి ఎదరికి.
ఓకే, ఇది రన్నింగ్ అన్న. ఇవి వచ్చేసి లైట్స్, సిగ్నల్స్, హార్న్.
ఓకే.
ఇవి వచ్చేసి volume increase or decrease, volume increase or decrease, song play or pause, stand sir.
Okay అండి, Ola డెలివరీ అయితే తీసేసుకున్నాం. సో ఇప్పుడు నా బండి మీద నేను వెళ్తున్నాను. మా గారు నా తీసుకెళ్ళిపోమన్నాను అనమాట. ఎందుకంటే నా తండ్రి తర్వాత తండ్రి స్థానం ఆయనదే కాబట్టి ఆయనకే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట అండి.
ఏం పెట్టలేదే, పైన పెట్టాను.
అదే అమ్మ Ola
నీటి లోపల వేలు ఎడితే చిరాకు పడతారు కదా.
ఏవాలా ఈ Ola గురించి తారో ఈ తప్ప ఏదో బండి ఇంకో బండి ఉంది
మరే
చేయండి, వీడియో వీడియో చేయండి, ఎక్కండి బండి
కదా. ఓయ్
ముహూర్తం చేయొద్దా?
కాదు అమ్మా, ఆడొచ్చానే ఇంకో రెండు టైర్లు వచ్చాయి.
అది బండి
పొలం
ఎలా ఉంది?
రెండు నెలల నుంచి కొట్టుకుపోయి కొట్టుకుపోయి నెల అయిపోయిన మనిషి కొట్టుకుపోతుంది ఎప్పుడు వచ్చేసి అలా ఎంత కొట్టుకుపోయాడో నెల నుంచి ఫోన్లో చూసుకోవడమే. ఫోన్లో ఫోన్ చేసాడమ్మా అని ఫోన్లో చూసుకోవడమే.
కానీ బుజ్జి అస్సలు పట్టేస్తాం, పర్లేదే.
ముగ్గురు పడతామా? మా అబ్బాయి ఇక్కడ వదిలిపోతాడు
మనం ముగ్గురు వెళ్ళి ఈ రోజులు తగ్గిపోయినాయి అత్యవసర పరిస్థితుల్లో తప్ప.
ఇప్పుడు తగ్గిపోయిలే. ఈ ఈతలేమో ఏమి మా అంగారు కారు ఉంటుంది ఇందులోని, బయట మన కారు ఉంటుంది, దూరం ఏదన్నా ఉంటే.
రమ్మని నాలుగు కాకేంటి ఇలా ఈసారి ఎలా
చాలా బాగుంది బండి,
బండి వచ్చాడు కదా, మీ అమ్మగారికి
బాగుందా?
బండి చాలా బాగుంది,
వచ్చేలా ఉంది కదా.
మా అమ్మ వచ్చింది
బండి చాలా బాగుంది. చుట్టూ ఇలాగే నేర్పారు వెనకాల కూర్చుని నడిపేస్తాను.
తొక్కదే.
కాదు, ఇంకో కాళ్ళు వేసుకోవడానికి లేదు ఇక్కడ.
సరే
లేదు, అది బిగించుకోవాలి.
ఏది అది వేయించుకోవాలి,
తాడిపత్రి వెళ్ళి వచ్చండి ఒకసారి.
నేను రెండు రోజులు ఈ కొస నుంచి ఆ కొసకు వచ్చేస్తే వెళ్ళేస్తాను.
స్టాండ్ లేదా అమ్మమ్మ నువ్వు కాళ్ళు పెట్టుకుని కూర్చోడానికి?
వేయించుకోవాలి తర్వాత అన్నీ వేయించుకోవాలి.
బిగించుకోవాలి.
మరి అది ఎంచుకోవాలేటి ఈ ఓలాకి, ఓలా ఓలాని
ఇప్పుడు కాదు మామూలుగా స్టాండ్ వేసేస్తే లాక్ అయిపోయిందా?
స్టాండ్ వేయకముందే ఆపితే లాక్ అయిపోయింది.
వాళ్ళు వెళ్ళిపోయారేటి?
బండి ఆపిన తర్వాత ఇంకా నయం,
చేసి బాబాయ్ వాళ్ళని
మీరు మీ బండి మీరు ఆపారా?
శేష్ బాబాయ్ వాళ్ళు వెళ్ళిపోయారా?
బండి ఆపలేదు, ఆపకుండా ఆఫ్ అయిపోద్ది, బ్రేక్ వేస్తే
ఆపేదా?
రండి ఇలాగా.
ఆగిపోతుంది.
శేష్ బాబాయ్ వాళ్ళు
అలా ఇప్పుడు వచ్చింది.
వచ్చారు,
నీకు కరెంట్ బండి కరెంట్ బండి అన్నాం కదా, మేము తీసుకున్నాం.
కాదు ఎందుకు వేయడం
అలాగే ఉండాలన్నమాట మనకి. రండి, ఇక్కడ పాస్వర్డ్
ఇది మళ్ళానా?
ఉమ్.
జీరో నైన్
ఏదండి ఉండదు ఇది.
సౌండ్ ఉండదన్నా.
మళ్ళీ స్టూల్ కావాలా మీకు?
వద్దు, దిగేటప్పుడు అక్కర్లేదు,
ఎలా ఉందా?
బాగానే ఉంది.
ఎక్కితేనే కావాలి.
ఎలా ఉందా రాజేష్ గారు చెప్పండి.
చాలా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది బండికి.
అది మోడ్లు కూడా ఉంటాయండి, ఎక్కువ మోడు, అదే మనకు స్పోర్ట్స్ మోడ్ ఎలా ఉంటుంది అలాంటి అలా కూడా ఉంటాయి.
అవును అవునవును, అదే దానికిలాగే.
ఆరు గంటలకల్లా బండి ఇంటికి తెచ్చేసిన తర్వాత సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిందండి. లాస్ట్ టూ వీడియోస్లోనే హారిక వాళ్ళ అమ్మమ్మ తాతయ్య మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్ వీడియోస్ అయితే పెట్టాను. ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే పైన ఇక్కడ ఐ కార్డ్స్లో పెడతాను చూడండి, లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ వీడియో అయితే చూడొచ్చు. వీలు చూసుకుని చూడండి, కానీ తప్పకుండా చూడండి.
మరుమల్లెలలో మామయ్యా.
సెలబ్రేషన్లో పాటలే కాదండి, డ్యాన్సులు కూడా ఉన్నాయి. అందుకే కొంచెం ఖాళీ సమయం చూసుకుని తప్పకుండా చూడండి అని చెప్తున్నాను అనమాట. యానివర్సరీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత హారిక వాళ్ళ అమ్మమ్మ తాతయ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి అయితే మావి గారు నేను అయితే వచ్చామన్నమాట అండి. డ్రాప్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూడాలి. ఎందుకంటే ఏదన్నా వస్తువు కొత్త వస్తువు వచ్చిందంటే దాంట్లో ఫీచర్స్ ఏంటి, దాని వ్యవహారం ఏంటి, దాని మోపు ఏంటి అన్నీ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా అందరికీ ఉంటుంది కదా.
Ola తెచ్చిన దగ్గర నుంచి రకరకాలైనటువంటి ఫీచర్స్ అన్నీ టెస్ట్ చేసేస్తున్నారనమాట ఈయన.
అలా వెళ్దామా వెళ్దామా వెళ్దామా? బాగుందా బండి?
ఇది ఎలా ఉంది, చ ఎలా ఫ్రంట్కి వెళ్ళాలి, ఎలా బ్యాక్కి వెళ్ళాలి, లైట్లు ఇవి అవి అన్నీ చెక్ చేసేస్తున్నారన్నమాట.
బాగుందా? బాగుందా?
అందరినీ ఎక్కించుకున్నావు, నన్ను ఎక్కించుకోలేదే అనేసి జాయ్ గడు కూడా ఎక్కేసాడు.
బాగుందంట, బాగుందంట.
బాగుందా జాయ్? జాయ్ అది వచ్చే వరకు మా బుర్రలో అయితే తినేసాడు, Ola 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 అని. ఇప్పుడు వచ్చిన తర్వాత నైట్కి అయితే మా ఆయన పడుకోడు, ఎందుకంటే దాని ఫీచర్స్ ఏంటి ఇవన్నీ కూడా టెస్ట్ చేసేయాలన్నమాట. ఇప్పటికే కొన్ని నేర్చుకున్నారు. యాక్చువల్గా మట్లపాలెం వెళ్ళి పూజ చేస్తేనే కానీ మేము బయటకి ఎక్కడికి వెళ్ళం కదా. మీ అందరికీ తెలుసు, మేము ఎవ్రీ ఇయర్ కొనే బైక్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కాబట్టి పాత సబ్స్క్రైబర్స్కి అయితే మీకు తెలుస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఆగారు, కానీ లేదంటే ఈ పాటికి రెండు మూడు రౌండ్లు అయితే వేసేసేవారే. చాలు ఇంకరా బుజ్జి, వస్తావా? అమ్మ బాబాయ్ దా.
ఏదైనా ఇంట్లో కొత్త ఎలక్ట్రికల్ వస్తువు వస్తే ఊరుకుంటామండి, దాన్ని అంత చూసేయాలి కదా. అందుకే ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని చూసి తెల్లారిన వెంటనే మాత్రం మన మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి సన్నిధికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చిన వెంటనే మరి బండి పూజ చేయించాలి కదండి. అంటే చాలామంది పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసండి, మనం బండి కొన్న ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి పూజ చేయించాం. అలాగే కారు కూడా ఇక్కడే పూజ చేయించాం, మావయ్య గారి కారు కూడా ఇక్కడే పూజ చేయించాం. సో మొత్తం మీద అమ్మవారి సన్నిధికి అయితే వచ్చాం అనమాట అండి. ముగ్గురు కలిసి కొత్త బండి మీద వచ్చాం అనమాట అండి. ఎందుకే మన బండి కలరు మిడ్ నైట్ బ్లూ అనమాట అండి. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు నచ్చిందా లేదా కలరు. నా జీవితంలో ఇది ఎనిమిదవ బండి అనమాట అండి. ఫస్ట్ మా ఊర్లో ఉండేటప్పుడు ప్యాషన్ తీసుకున్నాను, తర్వాత ప్యాషన్ ప్లస్, తర్వాత గ్లామరు, గ్లామర్ తర్వాత ఎఫ్జెడ్, ఎఫ్జెడ్ తర్వాత సుజుకి యాక్సెస్, సుజుకి యాక్సెస్ తర్వాత మళ్ళా సుజుకి యాక్సెస్, తర్వాత మళ్ళా టీవీఎస్ జూపిటర్. ఇప్పుడు ఇది ఎనిమిదో బండి అనమాట అండి, Ola S one pro gen two.
వెళ్ళు జాయిగా జాయిగా. పూజ అయిపోయిందండి, మన బండి పూజ అయితే అయిపోయింది. సో ఎప్పుడు ఏ వాహనం కొన్నా సరే మొట్టమొదటిగా వచ్చేది మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారికి. సో అలాగే మా అమ్మగారు రాజశ్రీ అంటే సైడ్ ఫుట్ రెస్ట్ లేకపోవడం వల్ల ఎక్కడ ఇబ్బందిగా ఉందన్నమాట.
అక్కడ
ఇక్కడ స్టెప్ ఎక్కి ఎక్కుతుంది.
మీకేమో స్కూటీ ఉంది, మళ్ళీ స్కూటీ కొనుక్కున్నారు, కారు ఉందని అంటారు కదా. కారు మా అబ్బాయిది, ఇప్పుడు కొన్న స్కూటీ నాకు, పాత స్కూటీ మా కోడలది.
అది మా అమ్మగారు అదే అనమాట. ముగ్గురికి మూడు, ముగ్గురికి మూడు బాగుంది.
మీరు అడగకుండానే చెప్పేస్తున్నాను, బాగుంది కదా.
ఇదేదో బాగుంది, బాగుంది సెటప్.
అది కూడా నడపడం చూపిస్తాను, మీకు కంగారు పడకండి.
అది మా అమ్మ నడిపద్దంట. అత్తయ్య గారు టిఫిన్ చేసేస్తా అన్నారు. వద్దు అండి లేట్ అయిపోద్ది, వచ్చేటప్పుడు పూజ గట్రా ఇవి వచ్చేటప్పుడు లేట్ అయిపోద్ది, ఇంక దారిలో చేసేస్తాను అని చెప్పేసి మెట్లపాలెం దాటిన తర్వాత ఈ రాఘవ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగామన్నమాట. వేడేడు దోశలు ఉన్నాయన్నారు, ఆ దోశలు అయితే కానిచ్చేస్తున్నాం అనమాట.
Ola కెమెరామ్యాన్ గారు Ola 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 ఎలా Ola Ola ఎలా.
పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాం అనమాట అండి. ఇంకా అత్తయ్య గారు ఏంటంటే వంట చేసేస్తానన్నారు. అంటే ఈవేళ ఎలాగ సండే, నిన్నేమో పెళ్లి రోజు అయింది కదా హారిక వాళ్ళ అమ్మమ్మ తాతయ్య గారితో, నిన్నంతా వెజ్ కదా, సర్లే మరి అల్లుడి కోసం ఓ ముక్క అన్నం వండుదామని అనుకున్నారు అనమాట అని చెప్పేసి వంట చేసేస్తా అన్నారు. సరే అని చెప్పి అమ్మ అక్కడ అమ్మని అక్కడ దింపేసి మేము దారిలో చిన్న పని ఉంటే ఆ పని చూసుకుని ఇంటికి అయితే వచ్చి వీడియో అప్లోడ్ వీడియో అప్లోడ్ ఇచ్చాను అనమాట అండి. సండే రోజు నాడు లోపల ఉంది. దీని పరిస్థితి ఏంటో మీకు తర్వాత చెప్తాను, దాని పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు హారిక గారు డ్రైవింగ్ అనమాట.
కాల్సా అందేసింది బుజ్జి, పర్లేదా?
పర్లే. ఇలా రివర్స్ చేయాలంటే ఏం చేయాలి?
ఆరు నొక్కాలి, నువ్వు మరి దాన్ని మేనేజ్ చేసుకోవాలి. అలవాటు లేకపోతే పడిపోతావు, వెంటనే పడిపోతావు.
ఎక్కడ ఎక్కడ నొక్కాలి? ఆరు ఇదా?
అది అమ్మోయ్ అమ్మోయ్ అమ్మోయ్. రైట్ రైట్ డ్రైవర్ గారు, రైట్ రైట్ రైట్. బండి అయితే మాత్రం మామూలు అంటే ఇప్పుడు బేసిక్గా బండి ఆన్ అయిన వెంటనే నార్మల్ మోడ్లో ఉంటుంది. అది నార్మల్ మోడ్ చాలండి మనకి, అదే ఎక్కువ వాస్తవంగా చెప్పాలంటే. ఇంక నెక్స్ట్ ఇంకా చాలా చాలా మోడ్లు ఉన్నాయి, స్పోర్ట్స్ మోడ్ అని, హైపర్ మోడ్ అనేది ఉన్నాయి, కానీ అంత అవసరం లేదండి మన జర్నీకి అయితే.
ఈ బండి కొనడానికి ముఖ్య కారణం అయితే మా మామయ్య గారి కారు అండి. ఆయన కారు కొన్న తర్వాత మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవి చూసి వెంటనే ఇంకా అప్పుడు కూడా ఫేమ్ టు సబ్సిడీ వచ్చింది కదా, ఇది వరకు అయితే లక్ష ఎనభై ఆరు వేలే ఎంతో ఉండేది కాస్ట్. సో ఫేమ్ టు సబ్సిడీలో ఫార్టీ థౌజండ్ ఎంతో వచ్చింది. సో ఈ కాస్ట్ వచ్చేసి లక్ష నలభై ఆరు వేలండి. నేను ఒక రూపాయి కూడా అలా కట్టలేదు, మొత్తం అంతా ఈఎంఐ అనమాట. అదే ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఈఎంఐ ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంకా అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చాం అనమాట అండి. వచ్చేటప్పుడు ఇంకా హంగ్రీ బర్డ్స్కి వెళ్ళి వెజ్ బిర్యానీ బాగుంటుందండి అక్కడ. ఎప్పుడన్నా మీరు వెళ్తే ట్రై చేయండి, మష్రూమ్ బిర్యానీ తినండి, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అత్తయ్య గారు వండిన కూర ఏంటంటే గోంగూర ఇంట్లో ఉందన్నారు, చికెన్ ఏమో నేను పట్టుకొచ్చి అత్తయ్య గారికి ఇచ్చాను అనమాట. అందుకని గోంగూర చికెన్.
మీ అమ్మకే.
భోజనం చేసిన తర్వాత కాసేపు అటు ఇటు దొల్లేసి సాయంత్రం ఏడు గంటలకు టిఫిన్ చేసేసి అప్పుడు మన ఇంటికి అయితే వచ్చేసాం అనమాట అండి. బండి కాస్ట్, ఈఎంఐ డీటెయిల్స్, అలాగే ప్రాపర్గా మనకి ఎటువంటి షార్ట్ సర్క్యూట్స్ జరగకుండా ఏ విధంగా అయితే వైరింగ్ చేయించుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. Ola S one Pro ఎవరైనా కొనాలనే ఆలోచన ఉన్నవాళ్ళు కూడా రేపు మార్నింగ్ వచ్చే వీడియో వీడియో మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. కొనాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చూడండి. కొన్న వాళ్ళు ఏ విధంగా వైరింగ్ చేయించుకుంటే మనం సేఫ్గా ఉంటామని వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే వాళ్ళు చెప్తారు మన ఇంట్లో త్రీ పిన్ సాకెట్లో పెట్టేసుకోవచ్చు అని అంటారు, కానీ అది రిస్క్ అనమాట అండి. ఇప్పుడు అంటే బాధ్యతగా మన మీద ఒక ఫ్యామిలీ డిపెండ్ అయి ఉన్నప్పుడు మనం బాధ్యతగా బ్రతకడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో రేపు వీడియోలో మీకు అవన్నీ షేర్ చేస్తానులేండి.